జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 శ్రీ మహాభారతం, సంస్కృత వ్యాసభారతం మరియు కవిత్రయ ఆంధ్ర మహాభారతాల నుండి ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం ఈ 4వ చాప్టర్లోని విభాగము 7 వివిధ రకాలైనటువంటి వివాహాలు వాటి యొక్క ధర్మబద్ధత గురించి చెప్పుకుందాం. నిన్న మనం చెప్పుకున్నాం, దుష్యంత మహారాజు చంద్రవంశ మహారాజు. అతడు గాంధర్వ వివాహం ద్వారా విశ్వామిత్ర మేనకల స్వాభావిక పుత్రిక, కణ్వ మహర్షి పెంచి పెద్ద చేసిన అతని పుత్రిక అయిన శకుంతలను వివాహం చేసుకున్నారు. గాంధర్వ వివాహం అంటే మనకందరికింత ముందే చెప్పుకున్నాం. వయోజనుడైనటువంటి స్త్రీ, వయోజనుడైన పురుషుడు, అంటే వయోజనులైన ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరికీ ఇష్టమైతే వారు ఎవరి అనుమతి లేకుండానే వివాహము చేసుకునవచ్చును. ఇది ధర్మసమ్మతము, ఇది వేద సమ్మతమే. దీనిని మనం గాంధర్వ వివాహము అంటాం. ఇలా గాంధర్వ వివాహం చేసుకున్నాడు ఆ మహారాజు ఆ మునికన్యను. ఆ మునికన్య ఎవరు? శకుంతల. శకుంతలను పెళ్లి చేసుకున్నవాడు ఎవరు? దుష్యంతుడు, చంద్రవంశ మహారాజు. అతను ఇద్దరు అక్కడ కొన్నాళ్ళు వివాహం అయిన తర్వాత ఆ ఆశ్రమంలోనే ఉన్నారు. ఇంకప్పటికీ కణ్వ మహర్షి దేవలోకం నుంచి రాలేదు. ఇద్దరు అక్కడ దాంపత్యం చేస్తూ ఉండగా ఒకరోజు దుష్యంత మహారాజును అడుగుతుంది శకుంతల, మహారాజా, నేను నీ సతిని, నేను మీ నుంచి కొన్ని ధర్మాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు సర్వ సాహిత్యములను ధర్మములను తెలిసినవారు కనుక నాకు వివాహములు ఎన్ని రకములు, వేదములు కానీ ఋషులు కానీ వివాహాల యొక్క గొప్పతనం, ధర్మబద్ధత ఎలా చెప్పారు, వాటి గురించి చెప్పండి అని అడిగింది ఆమె శకుంతల. అడగగానే దుష్యంతుడు చెప్తున్నాడు, కాంతామణి శకుంతల, మీరు అడిగినటువంటి ప్రశ్న వివాహములు ఎన్ని రకములు, వాటి యొక్క ధర్మబద్ధత ఏమిటి అడిగావు. వాటిని గురించి నీకు నేను విశదంగా చెప్తాను విను అని చెప్తున్నాడు దుష్యంతుడు. శకుంతల, ధర్మసూత్రముల ప్రకారము మనకు లభ్యమయ్యేవి అష్టవిధ వివాహాలు. అష్టవిధ వివాహాలలో చివరి వివాహము పైశాచిక వివాహం తప్పించి అన్ని వివాహాలు ధర్మబద్ధమైనవని చెప్తున్నాయి ధర్మసూత్రాలు. అయితే ఈ మనుధర్మ సూత్రాలను కాదని కొందరు సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు, వేదజ్ఞానము తెలిసిన ఋషులు వారు ఇంకో కొన్ని ధర్మాలు చెప్పారు. వారిలో ఆపస్తంభుడు ముఖ్యుడు. అతడు ఆరింటినే ధర్మ వివాహాలుగా చెప్పాడు. శకుంతల, మరికొందరైతే 5 మాత్రమే ధర్మబద్ధమైన వివాహాలు అని గుర్తించారు. అనేసరికి శకుంతల అడిగింది, మహాత్మా మహారాజా, ఆ వివాహాల ధర్మబద్ధత గురించి నాకు వివరించరా అడిగింది. అలాగే చెప్తాను విను అని చెప్తున్నాడు ఆ మహారాజు. సాధ్వీమణి శకుంతల, సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు ముఖ్యంగా ముగ్గురు మూడు విధాలైనటువంటి వివాహాలను వాళ్ళు పేర్కొన్నారు. అయితే ఈ భరతఖండంలో మాత్రము ఎక్కువ మంది ఋషులు, మహారాజులు, జ్ఞానులు ఒప్పుకున్నది అష్టవిధ వివాహాలే. వాటి గురించి చెప్తాను విను. మొదటి వివాహము ధర్మబద్ధమైనది బ్రహ్మ వివాహము. బాగుగా చదువుకున్నవాడు, సదాచారుడు అయిన యువకుడికి తన పుత్రికను ఇచ్చి చేసే వివాహము బ్రహ్మ వివాహము అని అంటారు. ఇది ధర్మబద్ధమైనది. రెండవది దైవ వివాహము. దైవ వివాహము ఇందు రాజులు ముఖ్యముగా కొందరు ఉత్తమ బ్రాహ్మణులు కూడా యజ్ఞయాగాదులు బ్రాహ్మణులతో జరిపించి వారికి ఇవ్వవలసినటువంటి రుసుము, అంటే ఆ యజ్ఞము చేసినందుకు గాను వారికి ఇవ్వాల్సినటువంటి రుసుమునకు బదులు తన పుత్రికను అతని కాలు కడిగి కన్యాదానం చేసి వివాహం జరిపించుట ఇది దైవ వివాహము అని అంటారు. ఇది కూడా ధర్మ సంబంధము, అయితే ధర్మంగా చేసే వివాహమే. రెండవది ఆర్ష వివాహము. ఆర్ష వివాహములో వరుడు నుంచి కన్యాదాతలు ఒక ఆవును ఒక ఎద్దును కన్యాశుల్కంగా తీసుకొని అతనికి తన పుత్రికనిచ్చి వివాహం చేస్తారు. దీనిని ఆర్ష వివాహము అని అంటారు. ఇది కూడా ధర్మబద్ధమైనదే. ప్రజాపత్యము అనే వివాహం. ఈ ప్రజాపత్యం అనే వివాహములో వరుడి తల్లిదండ్రులకు కానీ వరుడికి కానీ కన్యాదాత కొంత సొమ్మును వరకట్నంగా ఇచ్చి తన పుత్రికనిచ్చి వివాహం చేస్తాడు. సంపాదన కలిగి ఉన్నటువంటి ఆ పుత్రిక తండ్రి ఆ విధంగా ధనాన్ని కూడా వరుడికిస్తాడు పుత్రికతో పాటుగా. మీరు సంసారం చేసి సంతానాన్ని కనండి అని కోరుతాడు. అంటే సంతానము కొరకు తన పుత్రికను వరుడికిచ్చి అతనికి కట్న కానుకలు కూడా ఇస్తాడు. ఈ వివాహము ప్రజాపత్యము అంటారు. ఇది కూడా ధర్మసమ్మతము అని చెప్తుంది శాస్త్రములు. తర్వాత అసుర వివాహము. అసుర వివాహము ఇందు వరుడు కన్య తండ్రికి కొంత ధనము ఇచ్చి ఆ కన్య దాత నుంచి కన్యను కొనుక్కొని వివాహం చేసుకుంటాడు. అంటే కన్యకు కొంత ధనము ఇస్తాడు వరుడు, ధనమిచ్చి కొనుక్కుంటాడు అమ్మాయిని, అప్పుడు అతను వివాహం చేసుకుంటాడు. ఇది అసుర వివాహము. ఇది కూడా ధర్మసమ్మతమే అని శాస్త్రములు చెబుతున్నాయి. తదుపరి ఆరవ వివాహము గాంధర్వ వివాహం. అది మనం చేసుకున్నాం. ఇందు వరుడు వధువు ఇద్దరు వయోజనులై ఉంటారు. అమ్మా నాన్నలకు ఇతర బంధువులకు తెలియకపోయినా కూడా వీరిద్దరూ ఇష్టపడ్డారు కనుక వీరు ఏకాంతంలో వివాహం చేసుకొని దాంపత్య జీవితాన్ని గడుపుతారు. ఇది కూడా ధర్మసమ్మతమైన వివాహమే. శకుంతల, తదుపరి ఏడవ వివాహం చెప్తాను విను. ఇది రాక్షస వివాహము. ఇందు వధువు వరుడిని ప్రేమించి ఇష్టపడి అతనినే వివాహం చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇక్కడ వధువు వరుడు ఇద్దరు కూడా వయోజనులే. వధువు యొక్క తల్లిదండ్రులకు ఇతర కుటుంబ సభ్యులకు ఇష్టం లేకపోయినా కూడా ఆమె ఆ వరుడికి వర్తమానం పంపి నన్ను తీసుకొని పోయి వివాహం చేసుకో అని చెప్తుంది. ఆ వరుడికి ఇష్టపడితే అతడు వచ్చి ఆ వధువును బలవంతంగా, అంటే ఆమెకి ఇష్టము, ఆమె యొక్క కుటుంబానికి ఇష్టం లేకపోయినా కూడా అతను బలవంతంగా తీసుకొని పోయి వివాహం చేసుకుంటాడు. ఇక్కడ వధువుకు వరుడికి ఇష్టము, వధువు యొక్క కుటుంబానికి ఇష్టము లేదు. ఇట్టి వివాహము కూడా ధర్మ సంబంధమైనదే, ధర్మబద్ధమైనదే. ఇది రాక్షస వివాహము. ఇదే మనం శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణి మాతను వివాహం చేసుకున్న సందర్భంలో చూస్తాం మనం. ఇది కూడా ధర్మ సంబంధమైనదే అని శాస్త్రములు చెప్తున్నాయి. ఇక చివరిది పైశాచిక వివాహము. పైశాచిక వివాహము. ఈ ఎనిమిదవ వివాహము పైశాచిక వివాహము. ఈ పైశాచిక వివాహములో కన్యకు జ్ఞాపక శక్తి ఉండదు, లేదా కన్య చిన్నపిల్ల, లేదా కన్యను మత్తులో ఉంచారు, లేదా కన్యకు ఇష్టం లేకుండా బలాత్కారంగా ఎత్తుకొని పోయి, అబ్డక్షన్ ఎత్తుకొని పోయి వరుడు ఆమెను బలాత్కారంగా వివాహం చేసుకుంటాడు. ఇది పైశాచిక వివాహము. ఈ వివాహమును ఏ శాస్త్రము కూడా ధర్మంగా భావించలేదు. ఇది ధర్మబద్ధము కాని వివాహముగా ఋషులు కానీ ధర్మశాస్త్రములు కానీ చెప్పాయి. తక్కిన 7 వివాహాలు కూడా ధర్మబద్ధమైనవి అని తెలుసుకో అని దుష్యంత మహారాజు తన భార్య అయిన శకుంతలకు అష్టవిధ వివాహాల గురించి చెప్పాడు. శకుంతల, ఇవి ధర్మ వివాహాలు, ఇవి కాక కూడా ఇంకా 2 వివాహాలు ఉన్నవి అని ధర్మాన్ని తెలిసిన ఋషులు చెప్తున్నారు. ఒకటి క్షాత్ర వివాహము. రాజులు క్షాత్రంలో యుద్ధములో రాజులను జయించి వారితో నేయం చేసుకొని వారి కుమార్తెను వివాహం చేసుకుంటారు. ఇది క్షాత్ర వివాహము. ఇంకా స్వయంవరం. రాజులు తమ పుత్రికలకు స్వయంవరాన్ని ప్రకటిస్తారు. ఆ స్వయంవరంలో నిబంధనలు పాటించి విజయం పొందిన వారికి ఆ వరుడికి తన కుమార్తెనిచ్చి రాజు వివాహం చేస్తాడు. ఇది స్వయంవర వివాహము. ఇవి కూడా ధర్మబద్ధములే అని ధర్మశాస్త్రాన్ని సత్య సాక్షాత్కారమును పొందిన ఋషులు చెప్తున్నారు. ఇవి కూడా ధర్మబద్ధములైన వివాహములుగా మనం గుర్తించవచ్చు అని చెప్పుకొచ్చాడు మహారాజు దుష్యంతుడు. జై శ్రీమన్నారాయణ.